మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news.
Janasena corporator Peethala Murthy Yadav comments. Prasad Reddy vice ఛాన్సలరా YSR ఛాన్సలరా? ఇప్పటికే వైసీపీ పార్టీ యాదవులకి అన్యాయం చేసింది. అసలు మీ లెక్క మాకు లేదు అంటూ కనీసం ఎన్నికల్లో ఒక్క సీటు కూడా ఇవ్వకుండా పక్కకు పెట్టేశారు. బీసీలంటే ప్రేమ అంటారు. ఒక బీసీ వర్గానికి చెందిన విద్యావేత్తని రాజకీయ కక్షతో ఇబ్బందులు పెడుతున్నారు. విశాఖ గాజువాక అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సతీమణి డాక్టర్ లావణ్యాదేవిని ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారనే నెపంతో ఏయూవీసీ ప్రసాద్ రెడ్డి సస్పెండ్ చేశారు. పూర్తిగా వైసీపీ కండువా కప్పుకున్న కార్యకర్తగా వీసీ ప్రసాద్ రెడ్డి ప్రవర్తిస్తున్నారు. జూన్ 4న మా ప్రభుత్వం వస్తుంది. ప్రతి లెక్క తేలుస్తాం. సిబిఐ విచారణ జరిపిస్తాం. ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు చేసిన అవినీతిని బయటపెడతాం.
చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, ప్రింట్ మీడియా ప్రతినిధులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఇప్పటికే ఏదైతే ఎన్నికలు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ పార్టీ యాదవులకి అన్యాయం చేసింది అన్నది తేటతెల్లమైంది. ఉత్తరాంధ్రలో ఒక్క సీటు కూడా యాదవులకి కేటాయించకపోవడం, యాదవ జాతిని అవమానించడం, యాదవులతో మాకు ఇంకా పని లేదు, యాదవుల ఓట్లతో పని లేదు అనేటువంటిది బాహాటంగా జగన్మోహన్ రెడ్డే తేల్చి చెప్పటం ఒక ఎత్తు అయితే, ఇంకా యాదవుల పైన కక్ష ఇంకా పూర్తిగా తీరలేదని చెప్పి చెప్పడానికి సాక్షాత్తు ఆంధ్ర విశ్వవిద్యాలయ విసి ప్రసాద్ రెడ్డి, అలాగే అక్రమ మార్గంలో నియమింపబడినటువంటి రిజిస్ట్రార్ జేమ్స్ స్టీఫెన్, వీరిద్దరూ కూడా సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ కుటుంబాన్ని మొట్టమొదటి నుంచి కూడా వెన్నుదన్నుగా ఉన్నటువంటి పల్లా సింహాచలం గారి కుటుంబం, ఒక మాజీ ఎమ్మెల్యే పల్లా సింహాచలం గారు, రాజకీయ నేపథ్యం గల కుటుంబం. పల్లా శ్రీనివాస్ గారు గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన సందర్భం అప్పుడు అదే గాజువాక నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ప్రాతినిధ్యం వహించినటువంటి సీనియర్ ఎమ్మెల్యే, విశాఖపట్నం పార్లమెంటేరియన్గా పోటీ చేసి నిలబడినటువంటి ఒక విజ్ఞత కూడుకున్నటువంటి మంచి వ్యక్తి పల్లా శ్రీనివాస్ గారు. అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారు భార్య ఆంధ్ర విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్నటువంటి కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో జి లావణ్యదేవి గారిని కక్ష కట్టి వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా అనేక విధాలుగా మంచి విద్యావంతురాల్ని, ఒక అధ్యాపకురాల్ని, యాదవ జాతిని అవమానించేలాగా, కించపరిచేలాగా, ఎప్పటికప్పుడు ఆవిడ మనోభావాలు దెబ్బతినేలాగా వీసీ ప్రసాద్ రెడ్డి వ్యవహరించి ఇంకా ఎట్టకేలకు ప్రభుత్వం పోతుంది, వైసీపీ ఖాళీ అయిపోయింది, ఈ యూనివర్సిటీ ఇచ్చిన సాగనంపేస్తారు, తరిమి తరిమి కొడతారని చెప్పి వీసీ ప్రసాద్ రెడ్డికి స్టీఫెన్కి అర్థమైపోయి వీళ్ళకి ఎటువంటి గత్యంతరం లేక ఒక బీసీ అధ్యాపకుల్ని, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అధ్యాపకురాల్ని జి లావణ్యదేవి గారిని ఎన్నికల్లో పాల్గొందని సాకుతో సస్పెండ్ చేయడం అనేది వీసీ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్ యొక్క దుర్మార్గమైన చర్య. ఏ ఆ రోజు ఎన్నికల నియమావళిని ఉల్లంఘించలేదే ప్రసాద్ రెడ్డి? అప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది? అప్పుడు నిన్న కాక మొన్న ఎన్నికల కోడ్, ఎన్నికల నియమావళి దీంట్లో ఫోర్స్లో ఉంటుండగా హెచ్ఈఎస్ఏ పేరుతో విద్యార్థులకు ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే జాయింట్ కలెక్టర్ గారు తలంటి స్టిఫెన్కి ఆ యొక్క అచీవర్స్ రద్దు చేశారు. వీళ్ళు ఇంకా బరి తెగించే వీళ్ళిద్దరూ ఆంధ్ర విశ్వవిద్యాలయం సెనేట్ హాల్లో 2620 ఉద్యోగాలు ప్రాంగణ నియామకాలు జరిగినాయని చెప్పి ఎన్నికల నియమావళిని ఉల్లంఘిస్తూ ఓటర్లు ప్రభావితం చేస్తూ వీళ్ళు పోస్టులు రిలీజ్ చేసిన మాట వాస్తవం కాదా? ఆంధ్ర విశ్వవిద్యాలయాన్ని ఒక వ్యాపార కేంద్రంగా, వైసీపీ కార్యాలయంగా మార్చేసిన మాట వాస్తవం కాదా? ఇవాళ ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ ప్రాంగణంలో ప్రకృతి విధ్వంసం చేసినటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఈ విసి ప్రసాద్ రెడ్డి. కొన్ని వేల చెట్లు, వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాలని, పచ్చని చెట్లని ఇవాళ తెగ నరికేశాడు వీడు. అదే కాకుండా కుంటలు, చెరువులు ఏవైతున్నాయో మా వార్డు ప్రాంత ప్రజలకి నీటి దారి తీసేట ప్రాంతాన్ని ఇవాళ ఎడారిగా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే జేమ్స్ స్టీఫెన్కి యూనివర్సిటీకి సంబంధం లేకుండా జేమ్స్ స్టీఫెన్ యూనివర్సిటీ వీసీ ప్రసాద్ రెడ్డికి తొత్తులాగా వ్యవహరిస్తాడు కాబట్టి తనను తీసుకొచ్చి రిజిస్ట్రార్గా దొడ్డిదారిలో పెడితే ఇవాళ వాళ్ళు చేసే నియామకాలు 300 పైగా ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్ పేరుతో అడ్డగోలుగా నియామకాలు చేసినట్టు మాట వాస్తవం కాదా? అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇంత ఎక్కువ కాలం ఒక జి లావణ్యదేవి గారు ఒక్కరే పనిచేస్తున్నారు. ఎవరు కూడా ఇంతకాలం ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా తన విధులు నిర్వర్తించినటువంటి చరిత్ర లేదని అనుకుంటా ఉన్నాను. అంటే యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి లావణ్యదేవి గారిని తెలుగుదేశం పార్టీ చెందినటువంటి ఆమె భర్త పార్టీ మారలేదని, అపోజిషన్ పార్టీలు ఉన్నాయని చెప్పి అధికార దాహంతో ఇవాళ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్లు చేసినటువంటి చర్య ఏదైతే ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నా బీసీలు నా బీసీలు అని చెప్పి ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి సభల్లో చెప్తా ఉంటాడు. అంటే బీసీలు అంటే బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ బీసీలు అంటే బెస్ట్ స్టూడెంట్స్ అని, మంచి పొజిషన్లు ఉంటారని చెప్పి మేము ప్రూవ్ చేసినటువంటి గొప్ప కులం మేము బీసీలు అందరూ కూడా.
కాల్ చేసి రమ్మనండి, పర్వాలేదు.
అటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి లావణ్యదేవిని ఇవాళ మీరు సస్పెన్షన్ గురి చేశారంటే మీ యొక్క కుసంస్కారానికి దీన్ని బట్టి ఏంటో అర్థమవుతా ఉంది. ఇదే ప్రసాద్ రెడ్డికి స్త్రీల పట్ల, యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉద్యోగినుల పట్ల గౌరవం లేదనడానికి గతంలో ఇన్ఛార్జ్ వీసీగా ఉన్నటువంటి కె సమత గారిని కనీసం ప్రభుత్వం నియమిస్తే ఛాంబర్ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. దళిత ప్రొఫెసర్ కె సమత గారిని వీసీ ఛాంబర్ అవ్వకపోతే ఆ రోజు జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలు ప్రశ్నిస్తే అప్పుడు ఎట్టకేలకు ఆమెకి ఛాంబరు, ఆ యొక్క వీసీ వారు ఇవ్వడం జరిగింది. అంటే ఈ వీసీ ప్రసాద్కి, స్టీఫెన్కి మహిళా అధికారుల పట్ల ఏ విధంగా గౌరవం ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. అలాగే ఫైనాన్స్ ఆఫీసర్ వనజారాణి గారు.